Welcome to Politikos. Hyderabad మహానగరంలో నిమజ్జన వేడుకలు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం నాంపల్లి చౌరస్తాలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే భక్తుల కోలాహలంతో నగరంలో ఎక్కడ చూసినా కానీ వినాయకుని వేడుకలు ఘనంగా సాగుతున్నాయి. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఒకవైపు విజువల్స్ లో వినాయకుడి చవితి వేడుకలకు సందర్భంగా భక్తులు వినాయకులను ఆటోలో కానివ్వండి, పెద్ద పెద్ద భారీ వెహికల్స్ లో కానీ తీసుకెళ్తున్న పరిస్థితులు ఇక్కడైతే నెలకొన్నాయి. ఆ నగరంలో ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కానివ్వండి, పోలీసు అధికారులు కానివ్వండి, అండర్ సీసీ కెమెరాల పర్యవేక్షణలో అయితే కట్టుదిట్టమైన నిఘాను ఏర్పాటు చేశారు. మరోవైపు భక్తులకు కానివ్వండి, ఇటు చూసుకుంటే ఎవరైతే ప్రయాణికులు అయితే ఎక్కడ కూడా ఇక్కట్లు కలగకుండా వారి కోసం మైకులు ఏర్పాటు చేసి ట్రాఫిక్ రూల్స్ ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నారు. ఆ నగరంలో ఇంకా భక్తులు కూడా వారికి వారి స్థాయికి తగ్గట్టుగా వారి వినాయకుడి నిమజ్జన వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న పరిస్థితులు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఇటు భక్తులు కూడా చాలా సంతోషంగా కన్నుల పండుగ శోభయాత్రకు ముమ్మరంగా సాగిపోతున్న పరిస్థితులు నెలకొంది. చార్మినార్ నుంచి నాంపల్లి మీదుగా ట్యాంక్ బండ్ వైపు వినాయకుని నిమజ్జనం కోసం విగ్రహాలు అయితే తరలి వెళ్తున్న పరిస్థితి కన్నా చూసుకోవచ్చు మనం ప్రస్తుతం. సో ఇక్కడ సాధారణంగా భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఆప్కా నామ్?
सुमित्रा भाटी।
కిత్నా సాల్ సే ఆ రహే ఆప్?
हम यहाँ 35।
కైసే హై నిమజ్జనం కా?
बहुत मस्त है।
బేగం బజార్ నుంచి వచ్చాము మేము. నేను 16 ఇయర్స్ అవుతుంది హైదరాబాద్ వచ్చి.
ఓకే,
మంచి సెలబ్రేట్ అవుతాం మేము, ఎంజాయ్ చేస్తాం, అందరూ ఎంజాయ్ చేస్తారు.
बेगम बाजार फुलकाना।
బేగం బజార్ ఫిల్ఖానా నుంచి ఉంది.
ఈసారి నిమజ్జన వేడుకలు ఎట్లున్నాయి?
गणेश जशन जशन
మంచి ఉంది. జషన్ ఎక్స్ప్రెస్ సంతోష్ షాబా అక్కడ మంచిగా ఉంటది.
ఖైరతాబాద్ నిమజ్జనంకి సంబంధించి వేడుకలు జరుగుతున్నాయి, ఎట్లా చూసారా మీరు?
చూసాం, మంచిగా ఉంది. మొత్తం అరేంజ్ మంచి చేశారు అందరూ.
జిహెచ్ఎంసీ అధికారులు కానీ పోలీసు కట్టుదిట్టమైన ఎట్లా ఏర్పాట్లు చేశారని చెప్తున్నారు, ఎట్లున్నాయి?
మంచిగా ఉంది, ఏదైనా ఇబ్బంది కాలేదు. మంచి ఎక్కడ ఫెసిలిటీ ఉంది అక్కడ పంపిస్తున్నాం మాకు.
అయితే పోయినసారితో పోల్చుకుంటే ఈసారి నిమజ్జన వేడుకలు ఎట్లా ఎంజాయ్ చేశారు మీరు?
బాగా ఎంజాయ్, ఎవ్రీ ఇయర్ మేము ఎంజాయ్ చేస్తాం, అలా లేదని ఈ ఇయర్ ఇంకా ఎంజాయ్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ అంతా ఈ ఇయర్ అంటే ఇంకా పెద్ద పెద్ద అందరూ చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నారు ఎంజాయ్ చేయడానికి. సాయంత్రం కూడా వస్తాం ఎంజాయ్ చేయడానికి. మొత్తం గణేష చూసి వెళ్తాం. ఇక్కడ వచ్చి ఒక్క కూర్చుంటాం. ఇంకోటి గణేష అక్కడ వెళ్తున్నాం మేము, ట్యాంక్ బండ్ మళ్ళీ వెళ్తాం. ఇప్పుడు మా గణేష ట్యాంక్ బండ్ ఇచ్చారు, మళ్ళీ ఇంకోటి ట్యాంక్ బండ్కి వెళ్తున్నాం మేము.
కైసే ఫెస్టివల్?
अच्छा है।
అచ్చా, ఎంజాయ్ కర్ రే ఆప్?
हाँ।
गणपति बाप्पा
మోరియా అగలే
आधा
आधा
లడ్డు
लड्डू चोरिया,
लड्डू।
చోరియా, అగలే లడ్డు చోర్ లియా, చూవా లేకే భాగ్ గయా.
गणेश का लड्डू कौन लिया, चूहा लेके भाग गया।
ఫిల్కానా, బేల్కా బజార్ ఫిల్కానా.
బేగం బజార్ నుంచి. ఓకే, ఎట్లా ఈసారి సెలబ్రేషన్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా ఉంది.
మంచి, చాలా సూపర్గా ఉంది.
సార్ ఎట్లా అనిపిస్తుంది ఈసారి?
మేము ప్రతి సంవత్సరం ఎట్లా అయినా విసర్జన తీసుకోపోతాం. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మనం మంచిగా పండుగ సెలబ్రేట్ చేస్తాం మేము.
ఈసారి ఎట్లున్నాయి నిమజ్జన వేడుకలు?
బోలో గణేష్ మహారాజీకి గణపతి బప్పా ఆదా లడ్డు.
ఎంజాయ్ కర్ రहे इधर
बहुत मजा आ रहा है। आप अभी हर साल रहते हो, आपको आइडिया होगा कितना मजा आता है। विसर्जन हैदराबाद में बेस्ट होता है। You can experience this. If you want to experience, come here once and experience the whole day.
एक ही फेस्टिवल है जो सब
Ganpati Bappa Morya, Mangal Murti Morya, अगले बरस तू जल्दी आ।
ये एक फेस्टिवल ऐसा है जो हर रिलीजियस वाले मिलके बनाते हैं। बोलो गणेश महाराज की, गणपति बाप्पा।
बोलो आप कुछ तो भी हम बोलते हैं। कोशामिल से आ रहे, कोशामिल से चाकनावाड़ी से आ रहे।
कैसे सेलिब्रेट कर रहे हैं?
अच्छे से कर रहे, 11 दिन मजा आ रहा कर कर।
महाकाल महाराज की, महादेव की, बोल गजानन महाराज की।
आपका नाम क्या है?
किशन गोपाल शर्मा।
कहाँ से आ रहे हैं?
जियागुड़ा।
मेरा नाम डॉक्टर राजकुमार, हैदराबाद ज्ञानबाग कॉलोनी।
राज कहाँ से आ रहे हैं? कैसे है आप फेस्टिवल सेलिब्रेट?
अरे फेस्टिवल बहुत ही बढ़िया था और कांग्रेस गवर्नमेंट पहली बार ऐसा दिखा कि फेस्टिवल को बहुत अच्छे से सेलिब्रेट करने दी पब्लिक को। कोई प्रॉब्लम नहीं हुआ, कुछ नहीं हुआ, सभी लोग रात के 4-4 बजे तक एंजॉय करे हैं, कोई तकलीफ नहीं है। गणपति बप्पा जय बोलो, बीजेपी गवर्नमेंट की, मोदी महाराज की जय हो।
गणेश बहुत एंजॉय कर रही है। अभी हम विसर्जन करने जा रहे हैं।
अच्छा, गणपति बप्पा
विसर्जन। मोरया, अगले बरस तू जल्दी आ।
मोरया,
गणपती बाप्पा मोरया, पुढच्या वर्षी लवकर या।
మీ పేరండి?
వందన.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము బేగం బజార్.
ఎంతకాలం నుంచి వినాయకుడి నిమజ్జనాలు చేస్తున్నారు?
अब 30 సాల్ హో గయా.
30 ఏళ్ళ నుంచి మీరు జరుపుకుంటున్నారు. ఈసారి ఎట్లా అనిపిస్తుంది వినాయకుడి నిమజ్జనం?
చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
సంవత్సరం సంవత్సరానికి ఇట్లనే కావాలి మంచిగా.
मेरा नाम बालाजी है।
कैसा है आप
ये साल में गणपति फेस्टिवल बहुत अच्छा है और अच्छे अच्छे गणपति बैठे सो ये साल में।
अच्छा, अब कहाँ जा रहे हैं?
हाँ। अभी निमज्जन के लिए जा रहे, टैंक बंड जा रहे।
टैंक बंड निमज्जन के लिए टैंक बंड जा रहे हैं।
जा रहे।
अच्छा।
వస్తున్నారు సార్?
తోపుఖానా నుంచి వస్తున్నాము.
మీ పేరు
మా పేరు జితేంద్ర మెహతా.
సార్? ఎట్లా ఉంది సార్ ఈ ఫెస్టివల్, ఎట్లా జరుపుకుంటున్నారు?
ఫెస్టివల్ అంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. మేము ప్రతి వర్షం చేస్తూ ఉంటాము. ఈసారి మాకు 11 ఇయర్, 11th year నడుస్తున్నాయి. మా బిల్డింగ్ మొత్తం అక్కపక్క వాళ్ళు కూడా వస్తారు. చాలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇప్పుడు వెళ్తున్నారు, అరుస్తూ వస్తున్నాయి. మా బాబు పెడుతున్నారు, మళ్ళీ తొందరగా రావాలని అనుకుంటున్నాము. చాలా చాలా ఉద్దేశం అని మా చదువు బాగుంటుంది. అందరికీ బాగా ఉండాలనే ప్రయత్నం చేస్తున్నాము, ఆరతి చేస్తున్నాము. మాకు బాగుండాలి, మా పక్క పక్క బాగుండాలి, మా శక్తి మొత్తం బాగా ఉండాలనే ప్రయత్నం చేస్తాము. ఆరతి.
कैसा एंजॉय कर रहे हैं इधर आप?
बहुत एंजॉय कर रहे हैं, बहुत अच्छा लग रहा है। जल्दी आना गणपति बप्पा। गणेश जी जा रहे हैं इसलिए अच्छा नहीं लग रहा है।
जल्दी आना, अब की बार बहुत अच्छा लग रहा है।
गणपति बाप्पा मोरिया, आधा लाडू चोरिया।
कैसा एंजॉय कर रहे हैं, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
इस दिन का हम पूरे साल में वेट करते हैं। ये दिन हमको बहुत याद आते हैं, बहुत एंजॉय करते हैं।
पूरे जो भी यहाँ के कांग्रेस पार्टी के जितने भी है सभी लोगों ने अच्छा कार्य किया है। बीजेपी वालों ने भी अच्छा किया है। पूरे भारत के लोगों ने अच्छा काम किया है। गणेश भगवान ऐसे हैं जो हर कोई जाति का लोग मानते हैं। बहुत ही अच्छा फेस्टिवल है हमारे लिए, सबसे बड़ा फेस्टिवल है। बहुत खुशी होती है, छोटे से लेके बूढ़े तक एंजॉय करते हैं इस फेस्टिवल में, बहुत मजा आता है।
बहुत मस्त है, सुपर।
एवरी ईयर एंजॉय करते हैं
हाँ, एवरी ईयर एंजॉय करते हैं।
ईयर, कैसा है एंजॉयमेंट?
मजा आ रही।
హలో Politikos viewers, చూసారు కదా వినాయకుడి నిమజ్జన వేడుకలు ఎలా జరుగుతున్నాయో మనం చూసుకోవచ్చు. వినాయకుడిని అయితే బాల వినాయకుడిని వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. అసలు చాలా అంటే చాలా విచిత్రంగా వేషధారణ ఉంది. వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
नमस्ते।
आपका नाम क्या है?
राकेश।
किधर से आए?
अन्नपूर्णा का राजा है, अपना तोपखाना से आए।
अच्छा, ये थॉट कैसे है?
ये थॉट इसकी मम्मी को आया, इसकी मम्मी को ये थॉट आया। इसकी मम्मी ने पिछले 7 डेज से वेट करके गणपति बप्पा को छोटे गणपति बनाए हैं। ये गणपति की बेटी है।
She is my daughter Misty Bansali.
Ganpati Bappa.
చూసాం కదా, ఆ మొత్తం కూడా హ్యాండ్ మేడ్ తో తయారు చేశారు. ఇవంతా తల పాగాగా నుంచి వినాయకుడు తొండం, ఈ డ్రెస్ కూడా మొత్తం హ్యాండ్ మేడ్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మేము ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, వాట్సాప్ లో చూసి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నామని చెప్పేసి హోల్ ఫ్యామిలీ మొత్తం కూడా ఈ వినాయకుడి నిమజ్జనం వేడుకలు చాలా సంబరంగా చేసుకుంటున్నారు. మన వైపు డమరుకం కూడా చాలా అందంగా డెకరేట్ చేశారు. ఇంకా ఆ వినాయకునికి తగ్గట్టుగా ఎక్కడ కూడా ఎలాంటి తగ్గకుండా వాళ్ళు చాలా మోడర్న్ వినాయకుడు 2025 సంవత్సరానికి తగ్గట్టుగా మోడర్న్ వినాయకుని అయితే ఈ ఫ్యామిలీ డెకరేట్ చేసి నాంపల్లి మీదుగా ట్యాంక్ బండ్కు తరలి వెళ్తున్న దృశ్యం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. భక్తులు అంగరంగ వైభవంగా శోభయాత్రను అయితే కొనసాగిస్తున్నారు. మరోవైపు బాణసంచాన్ని కాలుస్తూ తమకు నచ్చిన విధంగా కూడా అవి సెలబ్రేట్ చేసుకునే పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఆ వినాయకుడిని రంగురంగు అనేక రకాలుగా ప్రతిష్ఠించుకొని ఈ వేడుకలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ నాంపల్లి చౌరస్తా కూడా భక్తులతో కిక్కిరిసిపోయిందనే చెప్పాలి. మరోవైపు వినాయకులను తల మీద పెట్టుకుని టూ వీలర్ వెహికల్స్ మీద వాటి భక్తిని చాటుకుంటున్న పరిస్థితులు అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఎక్కడ చూసినా అక్కడ వినాయకుని వేడుకలు కన్నుల పండుగగా జరుగుతున్నాయనే చెప్పాలి. గతంలో పోల్చుకుంటే ఈసారి వేల విగ్రహాలను ప్రతిష్ఠించడం కూడా జరిగింది. మరోవైపు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా జిహెచ్ఎంసీ అధికారులు కానీ ట్రాఫిక్ పోలీసులు కానీ నిరంతర పర్యవేక్షణ చేస్తున్నారు. ఆ వేల విగ్రహాలు కూడా చార్మినార్ నుంచి ట్యాంక్ బండ్ వెళ్లే దిశగా నాంపల్లి మీదుగా కదులుతున్న దృశ్యాలు మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. మరోవైపు భక్తులు కూడా డాన్సులతో మేళ తాళాలతో అంగరంగ వైభవంగా కూడా వాళ్ళు ఆ వినాయక చవితి వేడుకలను ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా వయసు తేడాలు లేకుండా వారి పండుగనైతే ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఇక భక్తులైతే రిక్షాలను కూడా వేదికగా చేసుకుని ఆ వాటి మీద ఊరేగింపుకైతే తరలి వెళ్తున్న దృశ్యాలు అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఎంతో కన్నుల పండుగగా వారికి నచ్చిన విధంగా నచ్చిన రీతిలో అయితే వినాయక చవితి నిమజ్జన వేడుకలు అయితే చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు హైదరాబాద్ మహానగరంలో. ఈ రోజు అసలు చాలా అంటే చాలా ఉత్సాహంగా పిల్లలు కూడా చాలా సంతోషంగా వారు కాలినడకలో తరలి వెళ్తున్న పరిస్థితులు అయితే ఇటు చూసుకోవచ్చు. మరోవైపు ఎంతో మంది కూడా ప్రసాదాలను పంచుతూ ఆ వాటర్ కానీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిహెచ్ఎంసీ అధికారులు కూడా వాటర్ ఫెసిలిటీని, మొబైల్ టాయిలెట్లను కూడా ఏర్పాటు చేశారు. కట్టుదిట్టమైన ఏర్పాట్లలో 25,000 మంది ప్రభుత్వ పోలీసు అధికారులు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. నగరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, దుర్ఘటనలు జరగకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నారనే పరిస్థితులు అయితే ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే నాంపల్లి నుంచి వచ్చే చౌరస్తాలో గుర్రపు బండ్ల మీద కూడా ఏదైతే ప్రత్యేకమైన వాహనాల్లో కూడా వినాయకుడి నిమజ్జనానికి తరలిస్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. మరోవైపు డీసీఎంలు కానివ్వండి, వీటన్నిటి మధ్య చిన్న పిల్లలు కూడా చేతిలో వినాయకుడిని పట్టుకొని వారి భక్తి భావాన్ని చాటుతున్నారు. వారి ఏజ్ చిన్నదైనప్పటికీ కూడా అమితమైన భక్తిని అయితే వాళ్ళు ప్రదర్శిస్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. విజువల్స్ లో మనం చూసుకోవచ్చు, మరొక్కసారి చూసుకోవచ్చు. గుర్రపు రథాల మీద అయితే వినాయకుడు స్వారీ చేస్తున్నాడు. చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి భక్తులు తమ ఆనందాన్ని డాన్స్ ఆటపాటలతో డాన్సులు చేస్తూ వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. మరోవైపు ట్రాఫిక్ కూడా చాలా పెరిగిపోతుందనే చెప్పాలి. మార్నింగ్ తో పోల్చుకుంటే ఇప్పుడు మధ్యాహ్నం వేళ మాత్రం చాలా చాలా ట్రాఫిక్ అయితే విపరీతంగా పెరిగిపోతుంది. మరోవైపు అధికారులు కూడా అప్రమత్తం అయ్యారు. నగరంలో ఎటు కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా వాళ్ళు తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇక ఇప్పుడుతో మొదలైనటువంటి ఈ ఊరేగింపు యాత్ర సాయంత్రం నైట్ వరకు కూడా కొనసాగుతుండొచ్చు. ఇంకా పరిస్థితులు ఇలాగే ఉంటే మాత్రం నైట్ వరకు కూడా, నైట్ తెల్లారి వరకు కూడా ఇలాంటి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. తెల్లారి వరకు కూడా నిమజ్జనాలు జరగవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా వినాయక నిమజ్జన వేడుకలు అయితే ముమ్మరంగా సాగుతున్న నేపథ్యంలో సంతోషంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా కన్నుల పండుగ సాగాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Narasimha reporting from Nampally.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.